రాష్ట్రంలో అర్హులైన ప్రతి ఒక్కరికి ఇళ్లు కట్టిస్తామని గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా మొదటి విడతగా 4,50,000 ఇళ్లను ఇస్తున్నామన్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలంలో పలు అభివృద్ధి కార్యక్రమాలను మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ప్రారంభించారు. ముందుగా ఎంఏసీ కాలనీ వద్ద, సుందరయ్య కాలనీ వద్ద నూతనంగా నిర్మించిన 117 రెండు పడక గదుల ఇళ్లను లబ్ధిదారులకు పంపిణీ చేశారు. అనంతరం భద్రాచలం శివారులో 1 కోటి 40 లక్షల నిధులతో నిర్మించిన తడి చెత్త, పొడి చెత్త సేకరణ కేంద్రాన్ని ప్రారంభించారు. గత ప్రభుత్వం పేదలకు ఇళ్లు కట్టిస్తామని చెప్పి గాలికొదిలేసిందని విమర్శించారు.
కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తేనే నీకు ఇల్లు ఇస్తామని అనటంలా, మీరు పేదవాళ్ళు అయి ఉంటే చాలు, ఏ క్వాలిఫికేషను అక్కర్లేదు, మీరు ఏ పార్టీ అయినా కూడా ఇందిరమ్మ రాజ్యంలో పేదవాడికి న్యాయం జరుగుద్దనటానికి నిదర్శనమే ఈ ఇందిరమ్మ ఇళ్ల కార్యక్రమం. రాష్ట్ర వ్యాప్తంగా 4,50,000 ఇళ్లు మొదట విడత ఇస్తున్నాం. ప్రతి నియోజకవర్గానికి తక్కువలో తక్కువ 3,500 ఇళ్లు ఇప్పటికే ప్రతి మండలంలో పైలట్ ప్రాజెక్టుగా ఒక గ్రామం తీసుకొని ఆ గ్రామంలో అర్హులైన ప్రతి వాళ్ళకి ఇవ్వటం జరిగింది. యుద్ధ ప్రాతిపదిక మీద నాకు తెలిసి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా 72,000 ఇళ్లు ఒక్కొక్క గ్రామం ఒక్కొక్క మండలంలో ఒక్కొక్క గ్రామాన్ని తీసుకొని ఇచ్చాం. మిగిలిన ఇళ్ల కూడా ఈ ఉగాది లోపే ఇచ్చే ఆలోచనతో ఈ ప్రభుత్వం ముందుకు నడుస్తుంది.